Hi friends, welcome to my Janu లక్ష్మితో ఇలా అంటుంటుంది, మనీషాకి తోడుగా బావగారు గుడికి వెళ్తున్నారక్క అని అనగానే లక్ష్మి కాస్త ఆశ్చర్యపోతుంది. ఇక వదిన, ఆ మనీషా ఏదో ప్లాన్ చేస్తున్నట్టుంది, తోడుగా తీసుకెళ్తుందా ఇంకేదైనా చేస్తుందా అని వివేక్ లక్ష్మిని అడుగుతూ ఉండగా జాను కూడా అవునక్క, కొంపతీసి బావగారిని గుడికి తీసుకెళ్ళి మనీషా పెళ్లి చేసుకోదు కదా అని అనేస్తుంది. దాంతో లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. మరోవైపు గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్న మనీషాని దేవయాని ఇప్పుడు గుడికి మిత్రాన్ని తీసుకెళ్ళి ఏం చేస్తావు అని అడుగుతుండగా పెళ్లి చేసుకుంటాను ఆంటీ అని చెప్పేస్తుంది మనీషా హ్యాపీగా. ఇక మనీషా మిత్ర ఇద్దరు గుడికి వెళ్తారు. గర్భగుడిలో మిత్ర ఒక పసుపు తాడుతో మనీషా మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి ఆలోచనలో పడిపోతుంది, షాక్ అవుతూ ఉంటుంది. ఇక గుళ్ళో జరగనున్న మిత్ర మనీషాల పెళ్లిని లక్ష్మి ఏ విధంగా అడ్డుకోగలదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.